Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: యెహోవా మహత్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము నొందదగినవాడు, ఆయన మహత్యము గ్రహింప శక్యము కానిది. కీర్తన గ్రంథము 145వ కీర్తన 3వ వచనము. మన దేవుడు సమస్తమును సంపూర్ణముగా దయచేయువాడు. ఆయన మనకు ఆశ్రయదుర్గముగా ఉన్నాడు. ఆయన గొప్పవాడు. ప్రభు అందరికంటే గొప్పవాడై ఉన్నాడు. ఆయన యొద్ద మనము సహాయము కోరుట మంచిది. ఆయన కనికరపడి సహాయపడువాడు. ఆయన కంటే గొప్పవారు ఎవరూ లేరు. తాను కట్టించుచున్న దేవాలయమును గూర్చి ప్రస్తావించిన సొలొమోను, నేను కట్టించు మందిరము గొప్పదిగా ఉండెను, మా దేవుడు సకలమైన దేవతల కంటే మహనీయుడు అని చెప్పెను. ఆయన మహాదేవుడు, ఆయన నిజమైన దేవుడు, జీవము గల దేవుడు. ఆయన నిజముగా ఆశ్రయించు మనము ధన్యులము. ఆయన ఎల్లప్పుడూ సజీవుడు గనుక మన ప్రార్థనలకు జవాబిచ్చుచున్నాడు. ఆయన మహారాజు, రాజులకు రాజు, నిత్యరాజు. ఆయన రాజుగా ఉన్నాడు గనుక మనము ఆయన ప్రజలమై ఉన్నాము. రాజు సమస్త శత్రువులను జయించి జనులను సంరక్షించున్న ప్రకారము ప్రభు మహిమతో మనలను సంరక్షించుచున్నాడు. మహిమగల రాజు అని చెప్పి ఆయనను కొనియాడుదమా? గుమ్మములరా, మీ తలలు పైకెత్తుకొనుడి. మహిమగల రాజు ప్రవేశించునట్లు పురాతనమైన తలుపులారా, మిమ్మును లేవనెత్తుడి. మన ప్రభు రాజుల కంటే గొప్పవాడు మాత్రమే కాదు, ఆయన గొప్ప కాపరి. ఆయన ప్రధాన కాపరి. ఆయన మన కాపరి గనుక మనకు లేమి కలగదు. పచ్చిక గల చోట్ల పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నడిపించుచున్నాడు. మన దేవుడు న్యాయాధిపతి కంటే గొప్పవాడు. ఆయన సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు, భూలోక న్యాయాధిపతి. కొన్నిసార్లు మన న్యాయము తీసివేయబడవచ్చును. సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు నిశ్చయముగా మనకు తీర్పు తీర్చును. ఆయన దృష్టికి మరుగైనది ఏదీ లేదు.
ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.